చంద్రశేఖర భారతీ స్వామి వారు ఒక పక్కన, అభినవోద్దండ నృసింహ భారతీ స్వామి వారు ఒక పక్కన, అంటే గురువులు పరమ గురువుల యొక్క అధిష్టానాలకి పక్కగా వీరి యొక్క నిర్ణయం చేసుకొని అక్కడ గురువుగారి యొక్క ఇది నిర్మాణం చేయ అధిష్టానం నిర్మాణం చేయాలనుకున్నారట. స్నానం చేసి మళ్ళీ అభిషేకం చేసిన తర్వాత ఏ ప్రదేశంలో గురువుగారి యొక్క సన్యాస దీక్ష తాను తీసుకున్నారో, ఏది చంద్రశేఖర భారతీ స్వామి వారి అధిష్టానం ఎదురుగా కూర్చొని సన్యాస తీసుకు దీక్ష తీసుకున్నారు కనుక అక్కడే వారు కమండలము దండం కూడా అనుగ్రహించిన ప్రదేశంట. ఆ ప్రదేశాన్ని తలుచుకొని మనసు చాలా ఉద్విగ్నమైందట. ఎందుకంటే చాలా దీర్ఘకాలం క్రితం గురువుగారు సన్యాసాశ్రమం ఇచ్చినప్పుడు దండకమండలాలు అనుగ్రహించినటువంటి ప్రదేశం, ఆ శరీరం సరస చైతన్యవంతమైన శరీరంతో వారు అనుగ్రహించిన ప్రదేశంలో తాను ఈరోజు గురువుగారికి అంత్యేష్టి చేస్తున్నాను అనేటువంటి ఉద్దేశంతో గమనించి దుఃఖం ఆగకుండా ఆ పాత స్మృతులన్నీ గుర్తుకొచ్చినాయట. ఎంత వైరాగ్యం ఉన్నా భౌతికంగా ఉండే ఉపాధి ఉంటుంది కదా, శరీరం ఉపాధి కోసం ఆలోచించారట. చాలా దుఃఖపడ్డారట. దృఢమైన చిత్తంతో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత దృఢంగా నిలబడి ఆ తర్వాత వారి యొక్క శరీరాన్ని నమస్కరించి ప్రదక్షిణం చేసి చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క అధిష్టానానికి ఎదురుగా తీసుకెళ్లారట. ఎందుకంటే వారి వారికి వారికి గురువు కదా, గురు పరంపరలో పరమ గురువు గారి దగ్గరికి తీసుకెళ్లారట. ఆ తర్వాత అక్కడ ఒక పెద్ద గొయ్యి తీస్తారు, చాలా లోతుగా గొయ్యి తీస్తారు. దానికి పరిమాణం అంటే కొలతలు కూడా ఉంటాయి, సంప్రదాయబద్ధంగా కొలతలు తీసుకున్నారు. పంచామృతాభిషేకం చేసిన తర్వాత ఎనిమిది అడుగుల లోతుట, దానికి కూడా సంప్రదాయం చెప్పారు. ఎనిమిది అడుగుల లోతు తీసి పది అడుగులు చుట్టుకొలతతో ఆ పెద్దగా పెద్దగా తవ్వుతారు గుంతలాగా. తవ్విన తర్వాత దాని కింద మూడు అడుగులు మళ్ళీ లోపల, అంటే చిన్న అంతరు ఒక ఒక ఏరియాలో ఇట్లా ఉంటుంది, ఒక ఏరియా పెద్దగా ఉంటుంది, బయటికి పెద్దగా ఉంటుంది, లోపలికి రాను రాను చిన్నగా ఉంటుంది. అట్లా వారి యొక్క శరీరాన్ని అక్కడ ఉంచి తైల భాగం త తలపైన శాలిగ్రామం అనే శివలింగాన్ని ఉంచి ఆ తర్వాత ఉప్పు ఉప్పు అనేది వేసి రకరకాల కార్యక్రమాలు చేసేటువంటి పద్ధతులు. ఆ తర్వాత ఇసుక పొరలు వేసి స్వామివారిని అక్కడ ఉంచారట. ఎప్పుడైతే స్వామివారిని మళ్ళీ అక్కడ కూడా పద్మాసనంలోనే కూర్చోబెడతారట. ధ్యానం అంటే మనం ఇప్పుడు అధిష్టానంలో ఎట్లా మూర్తిని చూస్తామో అట్లా మూర్తిలోనే భూగర్భంలో అట్లా ఉంచుతారట. ఉంచి తలభాగాన్ని మాత్రం అట్లా ఉంచి ఆ తర్వాత కర్పూరంతో హారతిచ్చి ఉప్పు పర్ కర్పూరము ఇసుక వేసి వారి యొక్క సమాధిని తయారు చేస్తారట. ఇట్లా పొరలు పొరలుగా వేసి నిదానంగా, చాలా నిదానంగా, కోమలంగా ఆ శరీరం కోమలమైన శరీరంగా భావన చేస్తూ శాస్త్ర ప్రకారం శరీరాన్ని ఆ భూ భూస్థాపితం చేశారట. ఆ తర్వాత శాస్త్రంలో చెప్పినట్టుగా సాధారణంగా యతీశ్వరులకు కపాల మోక్షం చేయాలని చెప్తారు. కపాల మోక్షం అంటే నెత్తి మీద కపాలం భేదన వేయేటట్టుగా టెంకాయలు కొడతారు. అట్లా జరిగితే కైవల్యం అని భావన చేస్తూ, అయితే శాస్త్ర ప్రకారం అట్లా చేయవలసి వచ్చినా కూడా గురువుగారికి ఆ పరిస్థితి శిష్యుడు చెయ్య చెయ్యలేక మనసు ఏ శరీరం అయితే ఈ తనని పుత్ర సమానంగా చూస్తూ శిష్యుడిగా చూస్తూ ప్రేమించారో వారి శరీరం మీద అట్లా చేయడం ఇష్టం లేక శంఖము తీసుకొని, దక్షిణావర్త శంఖం తీసుకొని వారి శరీరం మీద ఒక గీత గీశారట. ఎందుకు? కపాల భేదం అయినట్టుగా తాను టెంకాయ కొట్టినట్టుగా ఆ టెంకాయలని రాతి మీద కొట్టారట. పక్కన ఒక రాయి పెట్టుకొని కపాలం మీద కొట్టినట్టుగానే అట్లా కొట్టారట. ఆ తర్వాత గొయ్యిని నింపారట. ఆ తర్వాత గొయ్యి బాగా నింపేసిన తర్వాత దాని మీద శివలింగ స్థాపన చేస్తారు. ఇది అధిష్టానము అంటారు. అనంతర కాలంలో దాన్ని కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ బాగా అది నిలబడిపోయి స్థిరంగా అయిన తర్వాత దానికి రాతి కట్టడం చేయడం, దాని తర్వాత ఎదురుగా శివలింగము వెనక విగ్రహం పెట్టడం అనే పద్ధతి ఉంటుంది. ప్రస్తుతం మాత్రం ఇట్లా చేస్తారు కార్యక్రమం జరిగేటప్పుడు. ఇట్లా చాలా తీరిగ్గా చేశారట. శంఖాగ్రంతోనే మాత్రమే శిరస్సుని భేదనం చేశారట. ఆ నిశీధి సమయంలో గురువు గురువుగారికి మహాసన్నిధానం వారికి ఆ హృదయపూర్వకమైనటువంటి అర్చన చేశారట. అప్పుడు ఆ అర్చన చేస్తున్నప్పుడు దుఃఖం మనసులో అనేకమైనటువంటి భావాలు వచ్చాయట. ఎందుకంటే చాలా దీర్ఘకాలం అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు పీఠారోహణం చేశారు. అంటే అంతవరకు బాగా సంపద లేకుండా మామూలుగా ఉండేటువంటి పీఠానికి భారతదేశమంతా కూడా జైత్రయాత్ర చేసి, గొప్పతనం ఏంటంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారి గొప్పతనం ఏంటంటే నేపాల్ వరకు వెళ్ళారట. మనం చరిత్రలో శంకర భగవత్పాదులు వారు వెళ్ళినట్టుగా కాఠ్మండు అట్లాంటి పశుపతినాథ్ దేవాలయానికి వెళ్ళినట్టు చరిత్ర చెప్తుంది. కానీ తర్వాత జగద్గురువులు వెళ్ళినప్పుడు చరిత్ర మనకి చరిత్ర ఆధారం లేదు. కానీ అభినవ విద్యాతీర్థ స్వామి వారు మొత్తం పర్యటించి కాశీక్షేత్రానికి కూడా వెళ్ళి ఆ తర్వాత నేపాల్కి కూడా వెళ్ళటం అనేది వారి జీవితంలో జరిగిన గొప్ప విషయం. ఇవన్నీ కూడా తలుచుకున్నారట. ఎవరు? భారతీతీర్థ స్వామి వారు వారి యొక్క గురువు గారి గురించి, మహాసన్నిధానం వారి గురించి వారు చేసిన గొప్ప గొప్ప కార్యాలన్నీ తలుచుకొని వారికి ఉండే దేశభక్తిని కూడా తలుచుకున్నారట. అపారమైనటువంటి దేశభక్తి ఉండేదట. విశేషం ఏంటంటే మనం అందుకనే చెప్తున్నాను, చరిత్ర అనేది పూర్తిగా రచించబడాలి, లేకపోతే భవిష్యత్తులో చెప్పేవారు ఉండరు. రామజన్మభూమి విషయంలో అప్పట్లో పెద్ద గొడవ అయ్యి అంతా జరిగిన తర్వాత తర్వాత కోర్టు వారు అంగీకరిస్తే తాత్కాలికంగా గుడారం వేసి విగ్రహాలు పెట్టి పరిమితంగా పోలీసుల యొక్క మిలిటరీ వాళ్ళ యొక్క కాపలాతో గుడి మళ్ళీ పూజలు ప్రారంభిస్తే, ఆ మసీదు ప్రాంతంలో తిరిగి పూజలు ప్రారంభిస్తే మొట్టమొదటి సంతోషించిన వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారట. భక్తులందరికీ చెప్పేవారట శృంగేరికి వచ్చిన వారితో, అయ్యా శ్రమ అనుకోకుండా ఎంత కష్టమైనా సరే అక్కడ మిలిటరీ వాళ్ళు కాపలా ఉన్నా కూడా మన అదృష్టం కొద్దీ రామచంద్రమూర్తి అయోధ్యలో జన్మ జన్మస్థలమైన అయోధ్యలో ఉన్నారు, వెళ్ళి దర్శించండి, తరించండి, ఇది జన్మకి భాగ్యం అని. అట్లా గురువుగారు ఏ విధంగా అయితే పరం మహాసన్నిధానం వారు అనుకున్నారో మళ్ళీ తర్వాత ఇప్పుడున్నటువంటి మహాసన్నిధానం వారు భారతీ తీర్థస్వామి వారు సన్నిధానం వారు ఇద్దరు కూడా వీరి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో రక బంగారు పాదుకలు ఇవ్వడం ఏమిటి, అక్కడ భూమి పూజ చేసేటప్పుడు సహకరించడం ఏంటి, తర్వాత ఇటీవల ధనస్సు కోదండం, రామచంద్రమూర్తికి ఉండేటువంటి కోదండాన్ని వారు పూజలో పెట్టి పాదుకల్ని కూడా, రామచంద్రమూర్తి యొక్క పాదుకల్ని కూడా చాలా సంవత్సరాలు చాలా రోజులు శృంగేరి క్షేత్రంలో పూజ చేసి దాంట్లో తేజస్సుని నిక్షిప్తం చేసి ఆ తర్వాత తీసుకెళ్లారట. అట్లాగే ధనస్సును కూడా తీసుకెళ్లారు. అంటే అయోధ్య విషయంలో శృంగేరి జగద్గురువులకి చాలా మనసు ఉంది. దానిలో అక్కడ స్థిరంగా ఒక దేవాలయం భవ్యంగా నిర్మాణం చేయాలి, అవ్వాలి అనేటువంటి విషయం వారికి మనస్సులో బాగా ఉండి ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ అధికారం వచ్చినా పరోక్షంగా చెప్పేవారట. ఎందుకంటే ప్రత్యక్షంగా వారు ఏ విషయాల్లో కలగజేసుకోరు కనుక పరోక్షంగా అయోధ్య విషయాన్ని ప్రసక్తి తెచ్చేవారట. వారికి విపరీతమైనటువంటి దేశభక్తి, అంతేకాకుండా చారిత్రకంగా రామచంద్రమూర్తి యొక్క భవ్య దేవాలయం తయారవ్వాలనేటువంటి కోరిక అభినవ విద్యాతీర్థ స్వామి వారికి ఉండేదిట. అది <coughs> వారి యొక్క తపశ్శక్తి కానీ వారి యొక్క సంకల్ప బలం కానీ మన మన జీవితంలో మనం చూడగలిగినటువంటి దివ్య సన్నివేశం. ఈ దివ్య సన్నివేశం అయోధ్యలో రామమందిరం ఏర్పడడం కూడా గురువుగారి యొక్క తపశ్శక్తి యొక్క ప్రభావంగా మనం భావన చేయవచ్చు. ఇక వీరు ఎవరైనా దేశం దేశం గురించి చెప్తే ఆ దేశభక్తి గురించి విపరీతంగా భావన చేసేవారట. దేశభక్తి చాలా ప్రధానంగా ప్రతి వారికి ఉండాలని చెప్పేవారట. ఇక వీరికి ఉండే వ్యక్తిగతమైనటువంటి గొప్పతనం ఏంటంటే, అభినవ విద్యాతీర్థ స్వామి వారి గొప్పతనం ఏంటంటే, మనకి ఇప్పుడు శృంగేరి క్షేత్రానికి వెళ్ళగానే శారదాదేవి మందిరం అవతల ఒక ప్రాచీన దేవాలయం ఉంటుంది. ఏది? శ్రీచక్రాకారంలో ఉండే దేవాలయం. ఎవరిదది? విద్యాశంకర అంటే పదవ జగద్గురువు అయినటువంటి శ్రీ విద్యాశంకర తీర్థులు అనేటువంటి వారి. వారు లంబయోగము, ఆ అష్టాంగ యోగము, తర్వాత యోగ సాధనలో చాలా గొప్పగా నౌలి అనేటువంటి ప్రక్రియలో వారు చాలా సిద్ధహస్తులట. అంటే యోగ సాధన సహజంగా వారికి అలవడిందిట. అటువంటి సహజంగా అలవ అలవడినటువంటి విద్యాశంకర తీర్థుల వారిలో ఏ యోగశక్తి, ఏ తపశ్శక్తి, ఏ జ్ఞానమైతే ఉందో అది బాల్యంలోనే గమనించినటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు, అంటే పరమ గురువు గురువులైనటువంటి వారి యొక్క గురువైనటువంటి అభి చంద్రశేఖర భారతీ స్వామి వారు ఆ విద్యాశంకర భారతీ తీర్థ స్వామి వారి యొక్క పేరు కలిసి వచ్చేటట్టుగా వారి అంత తేజస్సు వీరిలో ఉందని గమనించి పదవ పీఠాధిపతి అయినటువంటి ఈ విద్యాశంకర తీర్థుల యొక్క యోగనిష్ట, ఆ వారిలో ఉండే జ్ఞానము, తపస్సు, వైభవము, అనుగ్రహ శక్తి, ఆ విషయాలన్నీ గమనించి ఈ శ్రీనివాస శర్మ అనేటువంటి బ్రహ్మచారిలో ఉన్నదని గమనించి వారికి యోగ పట్టము ఆశ్రమం ఇచ్చేటప్పుడు వారి పేరు గుర్తొచ్చేటట్టుగా చేశారట. ఇది పరంపరలో ఒక మర్యాద అండి.